రుణాలన్నమాట. డబ్బులే ఉండొచ్చు, లేకపోతే సేవ చేయాలని ఉంటుంది రుణము, కొంతమందికి చేయరు. అట్లాంటిది కూడా రుణం తీర్చుకోవడానికి మళ్ళీ రావాలి. మళ్ళీ కృతజ్ఞతా భావత చూపించరు. అన్ని బాగా చేయించుకున్నా ఒక ధన్యవాదాలను చూపించ తెలపడం కానీ అట్లాంటిది ఏం చేయరనమాట. కృతజ్ఞతా భావన ప్రతి ఒక్కదానికి మనకన్నమాట. The secret book లో చాలా బాగా రాశారు. కృతజ్ఞతా భావన ఉండడం వల్ల మనకి ఎంత లాభమో అవన్నీ కూడా ఉండాలి. ప్రతి ఒక్కదానికి ఒక అకౌంట్ అనేది ప్రతి ఒక్కరికి సపరేట్ సపరేట్ గా ఉంటుంది. కాబట్టి ప్రేమ అకౌంట్, ద్వేషం అకౌంట్, మనకి డబ్బుల అకౌంట్ అయి ఉండొచ్చు, లేకపోతే ఆ సేవ అకౌంట్, కృతజ్ఞత అకౌంట్, ఇలా అన్ని అనమాట. అన్ని అకౌంట్లు ప్రతి ఒక్కరు వేరే వేరే ఉంటాయి. వాళ్ళు వాళ్ళ అకౌంట్ సంచిత కర్మలు అంటారు. సంచిలో వేసుకుని వచ్చినట్టు మూట కట్టుకొని కిందకి దిగుతారు. వాళ్ళు వాళ్ళకి ఏముంటాయో చేసుకుంటూ పోతారు. సో మనం మధ్యలో పోకూడదు, మన విషయాల్లో వేరే వాళ్ళ మధ్యలో రాకూడదు. అందుకే no complaint, no judge judgement. అందుకే జడ్జి చేయకూడదు. మనకి ఏం తెలుసు వాళ్ళ గత జన్మలో అకౌంట్ వాళ్ళది ఏంది మనకేం తెలుసా? మన భూమి మీదకి వచ్చాక మనం అది మన మన అకౌంట్ ఏంటో మనకే తెలియదు. అట్లాంటప్పుడు మనము మన ఇష్టంగా ఎలా మనం ఇష్టపడతామో అలా వేరే వాళ్ళు ఉండాలనేసి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. వాళ్ళ ఇష్టం వాళ్ళది, ఎలా అయినా ఉండదు. దానివల్ల వాళ్ళే పాఠాలు నేర్చుకుంటారనమాట. అది మనం కనిపెట్టి మనం ఊరుకోండి. సో ఇట్లా చేయకుండా మనం వేస్ట్ టైం వేస్ట్ చేయడము, ఎనర్జీ వేస్ట్ చేస్తూ పోతే ఏమవుతుంది, మనలో రోగాలు జాడ్యాలకు బీజాలు వేసినట్టు అవుతుంది. ఒక రోజు కాదు, రెండు రోజు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు కాదు, అయితే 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 ఏమవుతుంది, అది ఒక అకౌంట్ పెరిగిపోయి మన లోపల రోగాలు రావడం మొదలెడతాయి. అందుకే గత జన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అంటే గత జన్మాల్లో చేసిన కర్మలు కూడా ఈ జన్మలో వస్తుంటాయి, క్యారీ ఆన్ అవుతుంటుంది అనమాట. సో ఓ గురు ఆశీర్వాదంతో ఓ గొప్ప పనిచేసే నిమిత్తంతో ఆయన నుండి దూరంగా వెళ్లిపోతున్న మనుషులు ప్రాణశక్తి బలాన్ని నిలబెట్టుకుని ఉంటారు. వాళ్ళు సాధించాల్సిన మహత్ కార్యానికి మరింత ఎక్కువ ప్రాణశక్తి అవసరమైతే ఆ గురువు ఎక్కడ ఉన్నా ఆయన వద్ద నుండి ఆ ప్రాణశక్తి నిల్వను ఆ మనుషులు అందుకోగలుగుతారు. చూసారా, ఎప్పుడైతే గురువు నుంచి దూరం అవుతున్నారంటే గురువు నేర్పించిన పాఠాలని వేరే వాళ్ళకి నేర్పించాలి కదా, వేరే చోట్ల వెళ్ళి అన్ని చోట్ల నేర్పించాలి. ఎప్పుడైతే వాళ్ళకి కావాలంటారో అప్పుడు గురువుని తలుచుకోగానే అక్కడి నుంచి ఎనర్జీ మనకి వస్తుంటుంది అనమాట. అది ఇంపార్టెంట్. లోక కళ్యాణ నిమిత్తం ఓ మనిషి తన గురువు వద్ద నుండి భౌతికంగా దూరమైనప్పటికీ వాస్తవంలో ఆత్మబంధం వల్ల వాళ్ళు ఆయన సహచర్యంలోనే ఉంటారు. ఇటువంటి మనుషులే మానవ సేవే జరిపే మహా సంస్థలను స్థాపిస్తూ ఉంటారు. వాళ్ళు గురువులతో ఆత్మీయులుగా సహధ్యాయులుగా ఉంటారు. ఓ ఋషి ఎలా ఇలా అన్నాడు, గురువుకు ఎప్పటికీ వీపు చూపించకు. చూసారా, గురువుకి ఎప్పటికీ మనం వీపు చూపించకూడదండి. అంటే అర్థం ఏంటి, గురువు నుంచి కోపం తెచ్చుకొని వెళ్ళిపోకూడదు. ఆయన నేర్పించింది వేరే వాళ్ళకి నేర్పించడానికి మనం వెళ్ళొచ్చు కావాలంటే, మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు ఆయన్ని మీట్ కావచ్చు, లేకపోతే మనం తలుచుకునే ఆయన నుంచి జ్ఞానాన్ని మనము పొందుతూ పోవచ్చు. వీపు మాత్రం చూపించకూడదు, అంటే అర్థం కోపం చేసుకొని వెళ్ళొద్దండి.
గురువు కాకపోతే మనల్ని ఎవరండి సరిదిద్దే వాళ్ళు ఉండాలి కదా జీవితంలో. మనల్ని సరిదిద్దే వాళ్ళు ఉన్నారు అంటే అదృష్టవంతులకు మాత్రమే అట్లాంటి వాళ్ళు దొరుకుతారు. ఎందుకంటే తొందరగా మనము ఊర్ధ్వ లోకాలకి వెళ్లే ఛాన్స్ మనకి అప్పుడు దొరుకుతుంది. మీరేంటి మాకు చెప్పేది అని అన్నాం అనుకోండి, అప్పుడు మనం ఒక్కొక్కటి అడిగి ఒక్కొక్క అడిగి ఒక్కొక్క అడిగి మనము వేసుకుంటూ నిదానంగా కింద పడుతూ పైన పడుతూ వెళ్తుంటాం. వాళ్ళ మార్గదర్శనంలో అయితే చకచక చక వెళ్ళిపోవచ్చు మనం. అది ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, ఆచార్య సాంగత్యము చేస్తూ మౌనంగా ఉందామండి. ఆంతరిక మౌనాన్ని కూడా బాగా సాధిస్తూ వద్దాం. మనసా వాచా కర్మేణ మనకంతా మంచి జరగాలి, మంచి రిజల్ట్స్ రావాలి అంటే పంచ ఇంద్రియాలతో తీసుకున్న ఆహారం సాత్వికమైన ఆహారమై ఉండాలి. దానివల్ల మనకి ఎంతో దైవీ గుణాలు వస్తాయి, ఎంతో లాభం దొరుకుతుంది, ఎంతో శాంతి, ప్రేమ, దయ, కరుణ, క్షమ ఇట్లాంటివన్నీ దొరుకుతాయి. దానివల్ల మనం బ్రహ్మానంద స్థితిలో ఉండవచ్చు. మనం ఏం పొందామో మన నలుగురు పంచాలి కదండి, పంచింది పెంచబడుతుంది. లోక కళ్యాణము కోసం మనం ఏం పొందామో మరి నలుగురికి చెప్తూ పోదామండి. దానివల్ల మనం కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఇహలోకంలో, పరలోకంలో దుఃఖరాహిత్య స్థితిలో, ముక్తి స్థితిలో ఉండొచ్చు. అప్పుడు వేరే వాళ్ళు కూడా అలా ఉండడానికి మార్గదర్శనం ఇచ్చిన వాళ్ళం అవుతామండి. Thank you.